Arogyamasthu YouTube ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది శ్వాసకోశ వ్యాధులు తగ్గడానికి, దగ్గు, దమ్ము, డస్ట్ అలర్జీస్, ఆస్తమా మొదలగు సమస్యలు తగ్గడానికి. శ్వాసకోశ వ్యాధులు అంటే మనం దగ్గుతో బాధపడుతున్నా, ఆయాసంతో బాధపడుతున్నా, ఆస్తమాతో బాధపడుతున్నా, డస్ట్ అలర్జీతో బాధపడుతున్నా, నేను ఈ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు నేను చెప్పిన ఈ యొక్క యోగాన్ని మీరు చేసుకోండి. ఈ యోగాన్ని చేసుకోండి, లాభం పొందండి. కావలసినవి మన త్రిపుల చూర్ణాల్లో మూడు ఉండాలి: కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ. ఇవి సమభాగాలు తీసుకోండి, మీ ఇష్టం. యాభై గ్రాములు తీసుకుంటారా, వంద గ్రాములు తీసుకుంటారా, ట్వంటీ గ్రామ్స్ తీసుకుంటారా. నేనైతే ఫిఫ్టీ గ్రామ్స్ ఫార్ములాతో మీకు చెప్తున్నా. సమభాగాలు అంతే. కరక్కాయ యాభై గ్రాములు, తానికాయ యాభై గ్రాములు, ఉసిరికాయ యాభై గ్రాములు, నాలుగోది వచ్చి పిప్పళ్ళు, పిప్పళ్ళు యాభై గ్రాములు. అన్నీ పిప్పళ్ళు ఒకటి దూరగా వేయించండి, పొడి చేసుకోండి. ఇవి డైరెక్ట్ పొడి చేసుకోవచ్చు. ఇవి కలిపేసి పొట్ పెట్టుకొని ఇది morning and evening before food, రోజు రెండు పూటల ఆహారానికి గంట ముందు ఒక చెంచా తేనెలో కలిపి వాడాలండి. తేనెలో కలిపి వాడేదానివల్ల మీ యొక్క శ్వాసకోశ వ్యాధులు అనేటివి మీకు తగ్గుతాయి. మరియు నైట్ పడుకునేటప్పుడు ఆవాల నూనె గోరువెచ్చగా చేసుకొని ఈ ఛాతీకి మసాజ్ చేసుకోండి. ఛాతి కింద, గొంతు కింద కూడా మసాజ్ చేసుకోండి. మీకు కఫం ఒకవేళ దగ్గు కానీ బాగా వస్తుందంటే కూడా వాము బెల్లం కూడా బుగ్గన పెట్టుకోవచ్చు, లేదా వాము ఉత్తది కూడా బుగ్గన పెట్టుకోవచ్చు. కరక్కాయ కానీ లవంగాలు కూడా పెట్టుకున్నా కానీ చిన్న కరక్కాయలు ఉంటాయి, ఇంకా ఆ శ్వాస వచ్చినప్పుడు ప్రాబ్లం ఉన్నప్పుడు దగ్గు వస్తున్నప్పుడు పెట్టుకోవచ్చు. చిన్న కరక్కాయ కరక పిందెలో అడగండి, ఆ చిన్నవి ఉంటాయి, అవి పెట్టుకోవచ్చు. ఈ కరక్కాయలు కూడా పెట్టుకోవచ్చు, దీనికన్నా బాగుంటాయి. ఓకేనా? సింపుల్ ఫార్ములా త్రిపుల చూర్ణాల్లో ఒకటి కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ, పిప్పళ్ళు. ఓకే, నాలుగు నాలుగు ఐటమ్స్. ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది. మీకు దాదాపు ఒక నెల రోజుల వరకు వస్తుంది. ఇది మార్నింగ్ ఈవినింగ్ ఒక చెంచా గోరువెచ్చని నీళ్ళతో తేనెలో కానీ వాడండి. షుగర్ ఉన్న వాళ్ళు గోరువెచ్చని నీళ్ళలో వాడండి, షుగర్ లేని వాళ్ళు తేనెలో కలిపి వాడుకోండి. ఓకేనా? ఇది చేసుకుంటూ చలువ చేసే పదార్థాలు, ఎక్కువ వాటర్ కంటెంట్ ఉన్న కూరగాయలు అలాంటివి తీసుకోకండి. అనులోమ్ విలోమ్ ప్రాణాయామం చేసుకోండి. బ్రీతింగ్ ఎక్సర్సైజ్, అనులోమ్ విలోమ్ ప్రాణాయామం ఉంది కదా, ఆ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసుకోండి. మీ యొక్క శ్వాసకోశ వ్యాధులు తగ్గుతాయి. వాడిన వాళ్ళు మీ యొక్క ఫీడ్బ్యాక్ తెలియజేయండి. జై ఆయుర్వేదం.